తిరుపతిలో ఆ బాలికను హాస్పిటల్ అడ్మిట్ చేసిన అనంతరం నేను వెళ్ళిపోయాను దాని తర్వాత కనీసం నేను కానీ ఆ బాలిక తండ్రి పోలీసులు రాసుకు వచ్చిన స్టేట్మెంట్ పై సంతకం పెట్టించుకున్నారు నా మీద పోక్సో కేసు పెట్టారు పలు సెక్షన్ లో తప్పుడు కేసులు బనాయించారు ఇలా ఎన్ని అక్రమ కేసులు పెట్టుకున్నా సరే ఆ బాలికకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను అని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అన్నారు నేను గురించి మాట్లాడలా ఆ సంఘటన గురించి మాట్లాడలా నా వాయిస్ ఎక్కడా లేదు ఎవరైనా నా వాయిస్ని చూపించమని చెప్పండి ఆ సంఘటన గురించి కానీ ఆ బెడ్ గురించి కానీ మాట్లాడుంటే నా వాయిస్ లేదు నేను లేదు నేను తిరుపతిలో కూడా అబ్బాయిని అడ్మిట్ చేసి ఒంగోలుకొచ్చేసాను ఇంది బిటర్ పోక్సా కేసు ఎందుబిటర్ అట్రాసిటీ కేసు ఇంది బిడ్డర్ ఐటీ కేసు ఎన్ని బిడ్డర్ పదకొండు సెక్షన్లు దీంట్లో తమాసాన అంశం ఇంకోటి ఏంటంటే నాగార్జున అని అక్కడ మండల పార్టీ అధ్యక్షుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ తన బిడ్డని ఆసుపత్రికి తీసుకెళ్లతో తన రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు పోలీసులు పోలీసు జీబులో తీసుకెళ్లారు అని చెప్పారు పీలార్ తీసుకెళ్తామని చెప్పారు రుంపుచెర్యలు అన్నారు తిరుపతి తీసుకొచ్చారు తన తండ్రి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతే తండ్రి బిడ్డ ఎక్కడ తీసుకుని అర్థం కాక టెన్షన్ పడుతుంటే నాగార్జున రెడ్డి అనే అతను తన కారు ఎక్కించుకొని తన డ్రైవ్ చేసుకుంటూ తన తండ్రిని తీసుకొని పోలీస్ జీప్ వెనకాలనే తన బిడ్డ దగ్గర తన తండ్రిని చేర్చేదానికి టీలేరికి రుంబచర్లకి తిరుపతికి తెల్లారు వైటిన్నారు దాకా డ్రైవ్ చేశాడు పాపు చేసి తన బిడ్డ దగ్గర తన తండ్రిని చేర్చి తను వెళ్ళిపోయినాడు తన పైన కూడా ఎవరైతే తన బిడ్డ దగ్గర తన తండ్రిని చేర్చాడో ఆ తండ్రి చేత సంఘటన జరిగిన ఇరవై రెండు రోజుల తర్వాత ఆ నాగార్జున్రెడ్డి పైన కూడా తన తండ్రితో కేసు పెట్టించాడు ఎవడైనా మనిషి అనేవాడు మానవత్వం ఉన్నవాడు ఎవడైనా క్షణం ఆలోచిస్తాడు కదా తన తండ్రిని తీసుకుని తన బిడ్డ దగ్గర చేర్చింది తను రాత్రి ఒకటిన్నర వరకు కనీసం ఒక నూరు కిలోమీటర్ నూట ఇరవై కిలోమర్వీ చేశాడు పీలరు రొమ్ము చే తిరుపతి పైన కేసు పెట్టాడు తన తండ్రి శాతం పెట్టించారు ఇరవై రెండు రోజుల తర్వాత తన తండ్రి పిలిస్తే నేను వెళ్లా ఇట్లా జరిగిందంటే వెళ్ళా తను జరిగిన సంఘటన తనే చెప్పాడు ఏం జరిగిందో నాకు బహిచానమైనా పర్వాలేదు నా బిడ్డకి చేసాడు వాళ్ళకి వృత్తి ఇవాల్సిందే ఇది వాస్తవం అయితే ఇరవై రెండు రోజుల తర్వాత ఈ రోజు కేసు పెట్టారు నేను అడుగుతున్నా ఆ పాప అరెస్ట్ ఆ పాపను ఆసుపత్రిలో చేర్చినప్పుడు రిపోర్ట్ ఇచ్చింది ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్లో ఎవరైనా వైఎస్సార్సీపీఓలు కానీ ఇతరులు కానీ ఎవరి పేర్లు ఉన్నాయా జరిగితే అమ్మాయి చెప్తుంది కదా ఎవరు ఇది అన్వోన్ పర్సన్ చెప్పింది ఆ తర్వాత ఆ అబ్బాయిని డిటెన్షన్ చేశారు ఒక పిల్లని పట్టుకొచ్చి జైలుకి పంపారు ఆ డిటెన్షన్ రిపోర్ట్ ఒక పేరని రాశారా అది లేదు తర్వాత తన తండ్రి ఇచ్చిన స్టేట్మెంట్ ఇచ్చాడు తన తండ్రి ఇచ్చిన స్టేట్మెంట్ లో ఎవరు పేర్లు లేవు తర్వాత ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టాడు మరుసటి రాజు ఎస్పీ పెట్టే ప్రెస్ మీట్లోనే ఊరు పేర్లు లేవు ఇరవై రెండు రోజుల తర్వాత సంఘటన జరిగిన తర్వాత ఇప్పుడు ఆ తండ్రిని గురువారం తీసుకెళ్లారంట సంతకాలు పెట్టమంటే ఊర్లో చెప్తున్నారు మాకు అవే తప్పిది నా బిడ్డను కాపాడడానికి వాళ్ళు వచ్చారు వాళ్ళ మీద కేసు వెళ్ళినాడు శుక్రవారం పిలిపించారంట ఆదివారం పిలిపించి ఏం పెట్టుకున్నారు వైట్ టాపర్ సంతకం పెట్టుకున్నారని తను గ్రామస్తున్న మాట అది కూడా ఏంటంటే ఐదు పేజీలు స్టేట్మెంట్ రికార్డ్ చేసి తీసుకొచ్చారంట సరే టైప్ చేసి టైప్ చేసినటువంటి దాంట్లో ఏదేమైనా ఒకటే చెప్తున్నా మీరు ఎన్ని రకాల కేసులు పెట్టినా ఎన్ని రకాల తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చిన ఎన్ని రకాలకి ఇబ్బంది పెట్టాలనుకున్నా ప్రజలు దేవుడు గమనిస్తాడన్నాడన్న విషయాన్ని మరిసిపోవద్దని చెప్తున్నా ఒకటి మటుకు నిజం మాకు మనతా వాతా కర్మణ బిడ్డకి న్యాయం జరగాలని ఆ రోజు కోరుకుంటున్నాం ఈ రోజు కోరుకుంటున్నాం